అది మెలకువ కలిగిన ఆత్మని దేవుడు మీకు అనుగ్రహించాడు. ఈ సేవకుడు, కళ్ళు మూసుకొని పోయిన ఈ సేవకుడు ఒక ఎత్తైన పర్వతం మీద నిలబడుకొని గుడారాలను చూశాడు. అరణ్యములో వేయబడిన గుడారాలు, ఇశ్రాయేలీల గుడారాల్ని చూశాడు. చూసి ఏమంటున్నాడో తెలుసా? ఆ పక్కన ఉన్నటువంటి బాలాకు రాజు శపించు శపించు అని చెప్పని అంటున్నాడు. అయ్యవై మొన్నరు ముసుకో, ఊరికి శపించు శపించు. ఆ రోజుల్లో మా విశ్వాసులు నాకు పులిహోర తెచ్చిపెట్టేవాళ్ళు. మీకు తెలుసో తెలియదు. ఒకవేళ చెప్పాననుకో ఇప్పుడు పులిహోరే పెడతారు, ఇప్పుడు కాదు, ఆ రోజుల్లో వారం వారం తెచ్చి పెడుతున్నారు. నేను అనుకున్నాను, ఎంత ప్రేమ ఎంత దయా అని చెప్పని అనుకున్న వాళ్ళని చూసి నాకెందుకో, ఒరేయ్ పిచ్చోడా, అసలు వాళ్ళు పులిహోర ఎందుకు తెచ్చి పెడుతున్నారు ఒకసారి కనుక్కో అన్నాడు. అమ్మా ఎలిజబెత్ అమ్మ, వారం వారం పులిహోర తెచ్చి పెడుతున్నారు, ఏంటి సంగతి అని చెప్పనంటే ఆయన చెప్తాడు. నువ్వు చెప్పరా జోసఫ అన్న. ఏం లేదండి, ఏమైనా కానీ నాకు తెలియాలి, ఇప్పుడు నాకు తెలియాల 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 అన్న. ఏమన్నారో తెలుసా? ఏమండి, మా ఇంటి పక్కనే ఒక బిల్డింగ్ ఉందండి, మేమేమో పూరి గుడిసెలో ఉన్నామండి. ఆ బిల్డింగ్లో వాళ్ళు ఈ పూరి గుడిసె స్థలం కావాలని మా మీద మంత్రాలు చేపిస్తున్నారండి. మంత్రాలు ఏం మంత్రాలు రా? మేము ఇక్కడి నుంచి పరారైపోతే ఆ దయ్యాలు వచ్చి మా మీద పడితే మేము వెళ్ళిపోతాం కదా, ఈ స్థలం వాళ్ళకి అమ్మేస్తాం, అదండి వాళ్ళ ప్లాను. ఏ విధంగా మంత్రాలు అని చెప్పంటే, మంచి నిమ్మకాయలండి, నిమ్మపళ్ళు, 3 నిమ్మపళ్ళు అండి, 3 ఏమండి మన ప్రాంతంలో ఎండుమిర్చి, అన్ని ఎండుమిర్చి అండి, ఏమండి అంత చింతపండు అండి, పచ్చడికి సంబంధించిన పులిహోరకు సంబంధించిన సరుకంతా మూట కట్టి ఆ ఇంటి మీద వేస్తున్నారండి. నేను కూడా ఇట్నే నవ్వుకున్నా. ఒరే బాబు, కట్టుకథలు కాదరా, నిజం చెప్పండి రా. అయ్యగారు అండి మీకు అబద్ధం చెప్తామండి. ఒక వారం ఏమో ముట్టుకోలేదండి, అమ్మో మంత్రాలు ఇయ్యను. సరే, రెండో వారం వాటిని తీసుకోనండి, రసం పిండి మా ఇంట్లో మనిషి పులిహోర చేసిందండి. పిల్లలకి మాకు పెడతదేమో అని భయపడ్డామండి. ఏమన్నదో తెలుసా? కాదు, మొట్టమొదట మన పాస్టర్కి పెట్టాలి.
వాడు బావాలా అన్నట్టుగా. ఏడు ఎంతమంది శాపాలు పెట్టినా, ఏడు ఎంతమంది విమర్శించినా, ఎంతమంది పెదాలు విరిచినా, ఏమండి ఎంతమంది ఏదేదో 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 మాట్లాడుకున్నా పిలిచిన వాడు నజరేయుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి పిలిచిన వాడు ఆ దేశంలో, ఈ ఊర్లో, ఆ గ్రామంలో ఆ సేవకుడు ఈ సేవకుడు కాదు. మమ్మల్ని పిలిచిన వాడు ప్రధాన యాజకుడు నజరేయుడైన యేసు. మేము నమ్మదగిన వారిమి కాకపోయినా మమ్మల్ని నమ్మిన వాడు నమ్మదగిన దేవుడు. ఆయన పిలిచాడు, ఆయన ఈ పరిచర్యనిచ్చాడు, ఆయన మిమ్మల్ని అందరినీ పేరు పెట్టి ఇక్కడికి నడిపించాడు. ఎక్కడెక్కడి నుంచో మిమ్మల్ని లేపి తీసుకొని వచ్చి ఆత్మ సంబంధమైనటువంటి ఆరాధనలో కూర్చుండబెట్టాడు. ఆయనే మన దేవుడు. వీళ్ళతో మనకేం పని? అందుకని మీకు పెట్టామండి. ఎవరా నేను పోతే పర్వాలేదా? ఏమండి మీరు పారండి, మీరు పొరపాటును కూడా పారండి, మీ గుండె ఆగదండి. ఏమండి ఈ గుండె ఆగదండి. ఒకప్పుడు ఇది రాతి గుండండి, ఇప్పుడు ఇది మాంసపు గుండండి. ఇది పొరపాటును కూడా ఆగదండి. రాత్రింబవళ్ళు స్తుతించిన, ప్రకటించిన, ప్రయాణాలు చేసిన ఆయన తోడుగా ఉంటాడండి. హల్లెలూయా. ఈ సభలు మేము నడిపించటములే, మమ్మల్ని పిలిచిన దేవుడే ఈ సభలలో సంచరిస్తున్నాడు. పరలోకమే దిగి వచ్చింది, దేవదూతలే సంచరిస్తూ ఉన్నారు. మాకెందుకంటే భయం? ఏమండి మాకెందుకంటే గుండెల్లో దడ? ఏమండి శుభ్రంగా పులిహోర తిన్నా, ఏమండి మరలా ఉప్పు మిరకాయలు దాంట్లో నంచుకునేదానికి అవి కూడా తెచ్చారు, అవి కూడా తిన్నా. అటు ఇటు తిరిగి మందిరంలో పరిచర్య అంతా చేసి నా దగ్గరకు వచ్చి వస్తున్నారు. ఏంటి అన్న, మీకేం కావాలా అన్నారు. తల తిరిగినట్టు, ఎవరో కనబడినట్టు, కడుపులో ఏదో. ఏం కాలేదా అండి? నాకేం కాలేదు. ఏమైంది, నేను బాగానే ఉన్నాను కదా. అమ్మ దేవునికి స్తోత్రం. అయ్యా వచ్చే వారం నుంచి మనమే తింటాం పులిహోర. ఏమండి ఇంక నాకు నామాలు పెట్టారు. ఏమండి నాకు అడ్డనామాలు నేను వారం వారం తెస్తారేమో అనుకున్నా. ఏడో నామం పెట్టి అరే పదండిరా పాస్టర్ గారు ఆరోగ్యంగా ఉన్నారు, ఈయన మనం తింటాం పదండి అని చెప్పని పోయారండి. ఆ రోజు నుంచి నిమ్మకాయలు లేవు.
ఆ రోజు నుంచి నిమ్మకాయలు లేవు, ఎండుమిరపకాయలు లేవు, ఏమీ లేవు. వాళ్ళు ఉదయాన్నే లేచి చూస్తున్నారట బిల్డింగ్ సాయి, ఇంకా నిమ్మకాయలు వేయలేదే, ఇంకా నిమ్మ పళ్ళు పడలేదే అని చెప్పని. వాళ్ళకి తెలిసిన వార్త ఏమిటో తెలుసా? వాళ్ళ మీద మంత్రాలు చెయ్యాలనుకున్నటువంటి ఆ యజమానుణ్ణి కేరళ నుంచి వచ్చిన మంత్రగాడు అడిగాడంట, ఎంత పరించుండు, ఎంత విషయం. వాళ్ళంట ఒన్నిమిల్లే ఆరవల్లి ఇంకే ఒన్నిమిల్లే, ఇంద హౌస్ యారదో తెలియమా, అంద ఏసుది అని చెప్పని వాడు సమాధానం చెప్పాడంట. ఈయన ఈ మంత్రగాడు ఆడ పావి ఎన్నడా ఇంద మాదిరి చేస్తారని నాకు మొదట్లో సొల్లకూడదా, మొదట్లోని ఏసుదా ఇంత వీడు అని చెప్పంటే నాను ఇంత పక్కం వరే మాటే. ఇప్పుడు సొలతున్నా ఒరే సొల్లు మొహమోడ, నీకు ముందునే చెప్పాను రా. ఆడు మూట ముల్లి సర్దుకొని ఛార్జీలు లేకపోయినా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఎందుకని చెప్పంటే ఎవరి మీదైనా మంత్రాలు ఉపయోగిస్తా, ఎవరి ఇంటి మీదైనా ఏమైనా చేస్తా, చేతబడులు చేస్తా, యేసు రక్తం వాళ్ళ గుడారాల మీద ఉన్నంత వరకు ఎవరు ఏమి కదిలించలేరు, కదిలించలేరు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కళ్ళు మూసుకొని పోయినటువంటి ఇతనికి ఈ మాటలు తెలియక నేను చెప్పిస్తా అని చెప్పని ఎగరతా ఎగరతా వచ్చాడు. యేసు ప్రభు కాళ్ళు పట్టుకొని ఈరిసి చూడొకసారి గుడారాలు, గుడారంలో నుంచి ఏమి వినపడుతుంది? స్తుతి స్తోత్రమయ్యా. గుడారంలో నుంచి ఏమడు వినపడుతుంది? యేసు రక్తమే జయం, రాజా మహారాజా నీ సింహాసనం, సియోను పాటలు వినపడుతున్నాయ్యా. మరి ఏమిటి నీ పరిస్థితి ఇప్పుడు? చివరికి ఏమంటాడు తెలుసా? చూడండి ఒక చిన్న వాక్యం ఏమండి, సంఖ్యాకాండం 24:4 వాక్యం చదవండి. ఉన్నారు.
అతడు పరవశుడై
అతడు పరవశుడై కన్నులు తెరచిన వాడై
కన్నులు తెరచిన వాడై సర్వశక్తుని దర్శనము పొందెను.
సర్వశక్తుని దర్శనము పొందెను. చప్పట్లు కూడా దేవుని స్తోత్రం చేద్దాం. ఎప్పుడైతే అతని ఆత్మీయ నేత్రాలు తెరవబడ్డాయో, పరిశుద్ధాత్మ దేవుడు అతని కన్నులు ముట్టాడో, అతని కన్నులకున్న పొరలు రాలేయో, దేవుని సేవని, దేవుని ప్రజల్ని, దైవ సేవకుల్ని నడిపించుతున్నటువంటి వారిని చూసి దైవ దర్శనము పొందాడు.
దేవుని యొక్క దర్శనం కలిగింది. ఏంటి ఊరికి భుజాలు ఎగరేసుకుంటే కాదు, అబ్బా అబ్బా అని చెప్పని మీరిక్కడ దేవుని దర్శనం, వాక్య దర్శనం మీరు పొందుకోవాలి. మీ గుండెల్లో ఉన్నటువంటి బాధ అంతా దూరపరచబడాలి. దేవుని వాక్యం అంటుంది, ఇక నీవెన్నడూ కన్నీరు విడవవు. ఆమేన్. ఇక నీవెన్నడూ కన్నీరు విడవవు, ఆనంద బాష్పాలు తప్ప దుఃఖ సంబంధమైనటువంటి ఆ కన్నీళ్లు పడవు.
నీరు విడవవు.
నీ కన్నీళ్లు సమాప్తమైంది. నువ్వు వచ్చింది దేవుని రెక్కల క్రిందకి. నీ కళ్ళు తెరవబడ్డాయి. ఇప్పుడు నువ్వు చూస్తున్నది దైవ దర్శనం.
దర్శనం.
ఆమేన్.
ఆమేన్.
దేవుని దర్శనం, కన్నులు తెరవబడినటువంటి వాని యొక్క ఉపమానం దర్శనం ఇది.
దేవుని దర్శనం, కన్నులు ఇది
చూశాడు యాకోబు, సేవకుడా, నీ గుడారాలు ఎంత రమ్యముగా కనబడుతున్నాయిరా బాబు.
సేవకుడా,
మేమేదో దూరంగా ఉండి ఏదేదో అనుకున్నాం, ఇక్కడికి వచ్చి చూడగా మా కళ్ళుకున్నటువంటి పొరలు రాలేయి, దైవ దర్శనము చూడగలిగాం, శిలువ దర్శనం.
రాలే. చూడగలిగే సిలువ
సేవకుడా, దేవుడు నిన్ను పిలిచిన ఆ దర్శనం సేవకులమైనటువంటి మేము కూడా చూడగలిగాం.
సేవకుడా, దేవుడు నిన్ను పిలిచిన ఆ దర్శనం సేవకులమైనటువంటి మేము కూడా చూడగలిగే, కన్నులు తెరవబడిన వాడై దాచి ఉంచిన మేలు పొందుకొని.
కన్నులు తెరవబడిన వాడై దాచి ఉంచిన మేలు పొందుకొని మా ఇండ్లకు మేము వెళతా ఉన్నాం. ఆమేన్. హల్లెలూయా.